మన దైజం.
ఇటు చూడండి, ఇటు చూడండి, రెడీ? మమ్మీ, ఇటు.
సరే, హిందూ పరిరక్షణ కోసం చాలా అహర్నిశలు రేయింపగలు మరి శ్రమిస్తున్నారు. అది మన నైజం, మన ధర్మం. కాబట్టి హిందూ
ఓకే, రెడీ, రెడీ, అందరూ ఇటు చూడండి, రెడీ.
గుడ్డిపత్ర కళాకారిణులు, మరో మయూరులు, మరో మయూరులు డాన్స్‌లో.
రెడీ, రెడీ, స్మైల్.
మరో నాట్యంలో మరో నెమలి, నాట్యంలో మరో నెమలి, గ్లామర్లో అయితే మరి ముఖ్యంగా చెప్పాలంటే ఐఫోన్ లాగా అందంగా ఉన్నారు, హావభావాలు ఉన్నాయి. మరి గురు లేదా గురువు కాదు కదా. అందరూ దయించి శతసోపేతమైన ఒకరు ఉత్సవమంతులు మరి చాలా చక్కగా మరి వాచ్ చేయడం, డెవలప్ చేయడం, కడిగించడం అనేది జరుగుతాయి. చాలా అద్భుతంగా మన కెమెరామ్యాన్లు ఇద్దరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అన్నీ ఇటు చూడండి.
మీడియా మిత్రులకు, మీడియా సోదరులకి కూడా ధన్యవాదాలు. మరి సినిమాటోగ్రాఫర్ మరి ఫోటోగ్రాఫర్ చోటకాయ నాయుడు లాంటి మరి ఫోటోగ్రాఫర్లకి మనకు మళ్ళీ రిపీట్ చేసుకోవాలి, మళ్ళీ చూడాలి, చూడాలంటే మరి ఫోటోగ్రాఫర్లు వెళ్ళాలని కోరుచున్నాం.
సింగిల్, సింగిల్ ఇవ్వన్నా.
మరో మయూరులుగా అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేశారు. ఒక ఆరేడు పాటలు చేసినా సరే ఆరు తరాల వారికి గుర్తించిపోయేలాగా, ఆరు తరాల వరకు గుర్తుండిపోయేలా అద్భుత పెర్ఫార్మెన్స్ చేశారు.
ఇద్దరు ఒక చాక్ పట్టుకోండి, ఒక చాక్ పెట్టండి. ఇటు చూడండి ఒకసారి.
ఫోటోషూట్‌కు ఎవరు వెళ్ళాలనుకుంటే స్పీడ్‌గా వందే భారత్ ట్రైన్‌లోకి వెళ్ళండి స్పీడ్‌గా.
ఓయ్, ఓయ్, బ్యాక్ చేయి, బ్యాక్ చేయి. ఇటు చూడండి ఒకసారి.
ఫోటోషూట్‌కి ఎవరైనా వెళ్ళాలంటే మనకి టెంపుల్ రన్ అంత స్పీడ్‌గా వెళ్ళండి తొందరగా, టెంపుల్ రన్ అంత స్పీడ్‌గా.
Camp back, back.
అద్భుత తబలాయిస్టు, అద్భుత మృదంగిస్టు, అద్భుత మృదంగ వాద్య కళాకారుడు. ఆయనకి స్వాగతం పలుకుతున్నా.
ఒకసారి రెడీ, కొద్దిగా బ్యాక్ రండి మ్యామ్. ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి ఫస్ట్. Ready ready.
మరి ఈ కార్యక్రమంపై ఆద్యంతం ఆసాంతం ఆహుజా సౌండింగ్ సిస్టంతో ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా, రీసౌండ్ లేకుండా, రీపొల్యూషన్ లేకుండా మరి ఆడియో రంగంలో అగ్రగామిగా నిలిచిన ఆహుజా సౌండింగ్ సిస్టంతో సౌండింగ్ అందించిన హరిపురం సౌండింగ్ లైటింగ్ సౌండింగ్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Haripuram sounding king, sounding రారాజు, హరిపురం సౌండింగ్ సిస్టమ్ టెక్నీషియన్కి, సౌండింగ్ సిస్టమ్ ఆపరేటర్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి గుడ్డుపత్ర యువత ఫోటో షూట్కి వస్తున్నారు, కొద్దిగా ఎడబాటుగా ఉండాలని కోరుచున్నాం. గుడ్డుపత్ర యువత దేశానికి వెన్నెముక.
రెడీ రెడీ, ఇచ్చుడు. ముక్కులో గేటేస్తున్నావు, మూతిలో గేటు. గాబర్ గాబర్ కేక్ అక్కడే ఉంటుందా అమ్మ? ఒకసారి నువ్వు లేకు.
మరి హరిపురం కోలాట కళా బృందానికి మరి అన్ని విధాలు కర్త కర్మ క్రియ ఆయనని లోపింటి శంకర్, హరిపురం అగ్ర ఆ హరిపురం కళా బృందానికి తల్లైనా తండ్రైనా కర్త కర్మ క్రియ అన్నిగా వ్యవహరిస్తున్నారు. ఎవరికి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అగచాట్లు లేకుండా, ఇక్కట్లు లేకుండా తన బాధ్యతగా ఆద్యంతం చివరి వరకు ఉంటూ మరి వాళ్ళ భద్రత, సేఫ్టీ, వాళ్ళ ఎండ్లకు గ్రామాలకు సురక్షితంగా ఎటువంటి మాట పడకుండా మచ్చ లేకుండా గ్రామానికి ఒక బాధ్యతగా చేర్చే విధానంలో ఆయన తీరుతెన్నులు చాలా అద్భుతంగా, బేషుగా, బ్రహ్మాండంగా ఉంటాయి. మరి శంకర్ గారు, లోపింటి శంకర్ గారు. కళాకారులు.
ఓకే.
వస్తాం బాగారు. మీకా ఎక్కడ ఎక్కడ ఇల్లు ఎక్కడ అక్కడ నిలబడు. చిన్న ఒకసారి రెడీ. ఇచ్చోండి దగ్గర దగ్గర ఇచ్చోండి. రెడీ రెడీ స్మైల్. చిన్న ఇచ్చోండి ఇచ్చోండి. Ready smile. అది one more ready. Okay ready smile. One more ready. Okay చూడండి. Ready smile. Same one more ready. Okay face face face. ఇంకెక్కువ చేస్తావు, హెవీ అయిపోయింది చూడు. రెడీ చూడాలి. ఓకే ఇచ్చోండి ఇచ్చోండి చిన్న ఒకసారి. ఓకే వస్తుంది ఇప్పుడు. మధ్యకి మధ్యకి రా. రెడీ ఇచ్చోండి. Ready smile. Ready ready one more. Okay ready one more smile. ఇచ్చోండి ఇచ్చోండి. One more. Okay caps change. Ready ఇచ్చోండి ఒకసారి. One more. Okay.